రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా పొదిలి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు అక్రమ మద్యం అమ్మకాలు జరుపుతున్నారనే సమాచారంతో పొదిలి మండలం ద్విగలపాడు గ్రామానికి చెందిన శెట్టి పూర్ణచంద్రరావు పల్సర్ ద్విచక్ర వాహనంపై యాభై మద్యం బట్టలు తీసుకుని వెళ్తుండగా అదుపులో తీసుకుని విచారించగా దర్శి మండలం రాజంపల్లి గ్రామంలోని మద్యం షాప్ సేల్స్ మెన్ గాలయ్య బాటిల్పై పది రూపాయల రూపాయల అదనం తీసుకుని సరఫరా చేస్తున్నాడని తెలపడంతో సదరు సేల్స్ మెన్ అదుపులో తీసుకుని ఇరువురుపై కేసు నమోదు చేసి యాభై మద్యం బాటిల్స్ ను ఒక పల్సర్ ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఈ దాడుల్లో S E B C I Eswararao, S I Srikanth Reddy, సిబ్బంది ఎండి షమీం, కురువయ్య, కోటేశ్వరరావు, వెంకట్రావు, పున్నమ్మ తదితరులు పాల్గొన్నారు.